ధర్మవరం అంటేనే రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ధర్మవరంలో హత్యలు చేస్తారు, అరాచకాలు చేస్తారు, అకృత్యాలు చేస్తారు, భూ కబ్జాలు చేస్తారు, భూ దోపిడీలు చేస్తారు, పేకాట శిబిరాలు నడిపిస్తారు, వ్యభిచార శిబిరాలు నడిపిస్తారు, ధనవంతులు అంటే వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతారు అనేటువంటి అభిప్రాయము రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో కూడా అదే ఆ రకమైన అభిప్రాయం ఉంది. ఎప్పుడైతే సత్యకుమార్ యాదవ్ ఈ గడ్డపై అడుగు పెట్టాడో, నేను చెప్పినటువంటి కార్యక్రమాలు కార్యకలాపాలు చేసేటువంటి వ్యక్తుల యొక్క గుండెల్లో రైలు పెరగెత్తడం మొదలుపెట్టాయి. జాతీయ రాజకీయాల్లో శక్తివంతమైన నాయకుడు ఏదో ధర్మవరం ఒక చిన్న నియోజకవర్గానికి వస్తున్నాడు, వస్తే మన భరతం పడతాడు, మన ఆటలు సాగు, మనం భూ కబ్జాలు చేయలేము, 10 రూపాయల వడ్డీ వ్యాపారం కూడా చేయలేము అనేటువంటి ఒక రకమైనటువంటి భయం ప్రారంభమైంది. అనుకున్నట్టుగానే జూన్ 4వ తేదీన కేవలం 39 రోజుల వ్యవధిలో సత్యకుమార్ ఎవరో ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో తెలియదు, అందరూ గూగుల్లో కొట్టారు, ఎవరి స్కై, ఎవరి సత్యకుమార్ యాదవ్, ఎందుకు ఎక్కడో ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ని ధర్మవరంలో అమిత్ షా గారి యొక్క ఆశలతో, ఆలోచనలో, అమిత్ షా యొక్క ఆశీస్సులతో ఇవాళ ధర్మవరం శాసనసభ నియోజకవర్గానికి వచ్చారనేటువంటి ఆ విషయం తెలిసిన వెంటనే గూగుల్లో సెర్చ్ కొట్టడం మొదలు పెట్టారు ధర్మవరం శాసనసభ నియోజకవర్గం ప్రజలందరూ. ఓహో, ఈయన ఇంత శక్తివంతుడా, ఈయన ఇన్ని రకాలుగా నరేంద్ర మోడీకి, అదేవిధంగా అమిత్ షాకు, అనేక మంది అగ్రనేతలకు అందుబాటులో ఉంటూ అందరి యొక్క కుడి భుజంగా ఎడం భుజంగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు ధర్మవరం శాసనసభ్యునిగా పోటీ చేస్తే ధర్మవరం బాగుపడుతుంది, ధర్మవరం శాంతి నెలకొల్పుతుంది, ధర్మవరం అభివృద్ధి వైపు పయనిస్తుంది అనే ఏకైక లక్ష్యంతో ధర్మవరం శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరిగా ముక్తసరిగా ఏకాత్మత మానవత సిద్ధాంతాన్ని నమ్మినటువంటి సత్యకుమార్ యాదవ్ లాంటి వ్యక్తి, ఒక సిద్ధాంతం కోసం పనిచేసేటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని ఈ యొక్క నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ఏదైతే ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి చెడ్డ పేరుందో వెళ్ళిపోతుంది, సత్యకుమార్ యాదవ్ గారి యొక్క నాయకత్వంలో అభివృద్ధి జరుగుతుందని ఏకైక ఆశతో ఈ ధర్మవరం ప్రజలు సత్యకుమార్ యాదవ్ గారిని గెలిపించడం జరిగింది. మళ్ళీ జూన్ 4న రిజల్ట్ వచ్చింది. అందరూ ఊహించాం, ఆయన స్నేహితులుగా, సన్నిహితులుగా, ఆయన అభిమానులుగా, ఆయన అనుచర గణంగా అందరం ఆశించాం సత్యకుమార్ యాదవ్ గారు ఖచ్చితంగా రాష్ట్ర కేబినెట్ లో ఉంటారు, అత్యంత కీలకమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తారని. అదేవిధంగా అక్కడి నుంచి కేంద్ర నాయకత్వం నడ్డా గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, modi గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మనం అందరం ఊహించినట్లే రాష్ట్రంలో అత్యంత కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖ రాష్ట్ర వైద్య శాఖను ఆయనకు అప్పచెప్పడం జరిగింది. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అంటే అన్ని శాఖల మాదిరి కాదు, మిగతా శాఖలు 10 నుంచి 5 గంటల వరకు పనిచేసినా సరిపోతుంది. వైద్య ఆరోగ్య శాఖ అంటే 24 గంటలు పని చేయాల్సిందే.
మళ్ళీ 24 గంటలు అక్కడ పనిచేస్తున్నటువంటి వ్యక్తి ధర్మవరం శాసనసభ నియోజకవర్గాన్ని వదిలిపెట్టాడా? ధర్మవరం యొక్క నియోజకవర్గ అభివృద్ధి ఏమైనా ఆపాడా? ధర్మవరం కోసం పని చేయడం లేదా? ఇవాళ 24 గంటలు పని చేస్తుంటే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా 18-19 గంటలు ధర్మవరం శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ధర్మవరంలో ప్రజలు ఏ రకంగా ఉన్నారు, ఆ ప్రజలను ఏ రకంగా సామాజికంగా ఆర్థికంగా శక్తివంతులు చేయాలనే ఆలోచనతో ఇవాళ చేనేత కుటుంబాలకు అడ్డగా ఉన్నటువంటి ధర్మవరం పట్టణంలో 35 కోట్ల రూపాయలతో ఇవాళ హ్యాండ్లూమ్ క్లస్టర్ని తీసుకురావడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా.